అక్కడికి వెళ్ళాక మన బాధ్యత కన్నా ఎక్కువగా మాతృ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ రావాలని, అంటే తెలుగుదేశం పార్టీ వస్తేనే రాష్ట్రం బాగుంటుందని ఒక ఎయిమ్తో అక్కడికి వచ్చిన తెలుగు వాళ్ళందరినీ చూశాక ఇక్కడున్న వారికన్నా వారికే ఆ బాధ్యత ఎక్కువగా కనిపిస్తుందని ఒక ఇన్స్పిరేషన్ తోని తిరిగి ఇండియా వచ్చాక ప్రతి మీటింగ్ లో అదే చెప్పేదాన్ని. ఎక్కడో హ్యాపీగా సెటిల్ అయిపోయారు, ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ మనకన్నా రెట్టింపుగా ఆంధ్ర రాష్ట్రంలో మళ్ళీ ఒక సుస్థిర ప్రభుత్వం రావాలి, రాష్ట్రం తాలూకా బ్రాండ్ వాల్యూ పెరగాలి, అక్కడున్న మా తల్లిదండ్రులకి అక్కడే ఉండేలాగా ఉండాలని వారి తపన. ఈరోజు మొత్తానికి తెలుగుదేశం పార్టీ సాధించిన విజయంలో ఖచ్చితంగా NRI పాత్ర చాలా ఇంపార్టెన్స్ గానే ఉంది. అది ఖచ్చితంగా నేను నమ్ముతాను కూడా. Two thousand twenty two వెళ్ళాను, ట్వంటీ త్రీ బోస్టన్. ఈసారి మీరు పర్సనల్ గా ఇండియా రావాలి. మీరు అక్కడ ఉండి ఫండ్స్ పంపించడం కాదు, మీ ప్రతి ఒక్క ఊరిలో కనీసం మీరు వన్ మంత్ ముందు వస్తే ఒక్కొక్కరు ఒక థౌజండ్ మెంబర్స్ నన్నా ఓట్లు వేయించగలరు. ఎందుకంటే ఇక్కడున్న మేము మాట్లాడిన దానికన్నా, అంటే ఒక పార్టీలో ఉండే మేము లీడర్స్ మాట్లాడిన దానికన్నా ఒక సక్సెస్ఫుల్ లైఫ్ ఎక్కడో అమెరికాలో గడుపుతున్న మీరు మీ ఓన్ టౌన్స్ వచ్చి మాట్లాడితే చాలా మంది యూత్ ఇన్స్పైర్ అవుతారు. ఎందుకంటే మీకు పాలిటిక్స్ అవసరం లేదు. కానీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి వల్ల ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ రెండు రాష్ట్రాలు కలిసినప్పుడు ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా NRI ఉన్నారు. ఆ రోజు ఆయన అలా ప్రోత్సహిస్తేనే ఈ రోజు మేము స్టేజ్ లో ఉన్నాం. మళ్ళీ యువతకి అలాంటి ప్రోత్సాహాలు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రలో రావాలని మీరు చెప్తే మాకన్నా కొన్ని లక్షల మంది ఇన్స్పైర్ అయి వింటారు అన్నాం. అదే ఈ రోజు కనిపించింది. ఎందుకంటే ఉద్దానం ఆడపిల్లలకి ఆధారం. అలా కాకుండా ఈరోజు జీడి పిక్కల నుంచి ఎన్నో రకాలుగా మన ఫెర్ని అనే ఒక డ్రింక్ కానీ యాష్ నుంచి చాలా రకాలుగా చేయగలం. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు, దాని మీద ప్రాజెక్ట్ రిపోర్ట్స్ తో నేను రెడీ అవుతున్నాను. అలాగే మా సైడ్ పాల వ్యాపారం ఎక్కువ చేస్తారు, దాన్ని ఎలా మనం డబల్ చేయాలి. ముఖ్యంగా ఈ జీడి కొబ్బరి కాకుండా ఇంకా వేరేది ఆలోచించట్లేదు, ఎందుకంటే వారికి ప్రోత్సహించే వారు లేరు. అక్కడ ఒక వెజిటబుల్ వాళ్ళకు కూడా మనం పంటలు పండిస్తే ఆ పంటలు పక్కనున్న విశాఖపట్నంలో ఎంత ధరలు ఉన్నాయో మనం చూస్తున్నాం. ఇలాగ అక్కడ ఉన్న ఉమెన్ కి సంవత్సరం పొడుగునా ఉద్దానం మహిళలకి ఆదాయం చూపించగలిగితే ఒక ఉమెన్ ఎమ్మెల్యేగా నాకు ఇచ్చిన ఐదు సంవత్సరాలు నిజంగా నేను వారికి సేవ చేసినట్టే. మీ సహకారంతో దాని మీద ప్రాజెక్ట్స్ చేసుకొని మీ ముందుకు వస్తాను. దయచేసి ఒకసారి ఇక్కడ నుండి సహాయం చేస్తామనుకున్న మీరు మా ఏరియా ఒక రాగలిగితే you have an idea. అక్కడ ఉమెన్ ని మీరు కలగగలిగితే అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ కానీ వారి తాలూకా మెంటాలిటీ మీకు అర్థమవుతుంది. So I'm really thanking you for giving an opportunity. గెలిపించిన వరకు ఒక బాధ్యత, గెలిపించాక చంద్రబాబు నాయుడు గారిని ఎన్నుకొని తప్పు చేయలేదని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి ఒక్కరు అనుకోవాలంటే చాలా మంది మీలాగా ముందుకు రావాలి. I'm really I want take that opportunity from you people. Please visit Palasa. ఖచ్చితంగా మీరన్నా ప్రతి ఒక్కరు కూడా వృద్ధాన మహిళలు అంటే కష్టపడే మహిళలు, వాళ్ళందరూ కూడా మీరు చాలా ఇన్స్పిరేషన్ అవుతారు. నిజంగా ఈ కార్యక్రమాన్ని నన్ను కూడా భాగస్వామ్యం చేసిన ప్రతి ఒక్కరి పెద్దలకి, మరి శివాని గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.